నమస్కారం రైతులందరికీ, saigeetha enterprises ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మోటార్లు కాలిపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. మనకు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయన్ని స్టార్టర్లు అండి. వాటి యాంప్స్ని బట్టి స్టార్టర్లు ఉన్నాయి. ఆ స్టార్టర్లలో రిలేని మనం ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవడం వల్ల మోటార్ అనేది కాలిపోకుండా ఉంటుందో చూద్దాం. జనరల్గా మనకి 2 HP నుండి 15 HP వరకు ఆయా మోటార్ల యాంప్స్ని బట్టి స్టార్టర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా స్టార్టర్లో ఎక్కువ యాంప్స్ పెట్టి పెట్టుకుంటే మనకి కరెంట్ ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఆ స్టార్టర్లోని టీటీ కాయిల్ హీట్ అయ్యే వరకు మోటార్ అనేది ట్రిప్ అవ్వదు. కాబట్టి టీటీ కాయిల్ హీట్ అయ్యేలోపు మోటార్ అనేది కాలిపోతుంది. మోటార్ ఎంత యాంప్స్ తీసుకుంటుందో దానికంటే 1 లేదా 2 యాంప్స్ మాత్రమే ఎక్కువగా పెట్టి పెట్టుకోవాలి. అది కూడా ఎందుకు ఎక్కువ పెట్టి పెట్టుకోవాలి అని అంటే కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్ సబ్స్టేషన్లు పొలాలకు దూరంగా ఉంటాయి కాబట్టి మనకు వచ్చే కరెంట్లో తేడాలు ఉంటాయి. ఆ 1 లేదా 2 యాంప్స్ని పెంచి పెట్టుకుంటే మనకు మోటార్ ప్రాబ్లం అవ్వదు. కరెంటు మనకి ఒకవేళ మంచిగా ఉంది అనుకుంటే యాంప్స్ మీటర్ తోటి ఆ కరెంటుని చెక్ చేసుకోవాలి. మనకు వచ్చే కరెంటు ఒకవేళ 330 వోల్ట్స్ కానీ 440 వోల్ట్స్ కానీ ఉంటే మోటార్కి సెట్ అయ్యే యాంప్స్ని కరెక్ట్గా పెట్టుకోవాలి. అప్పుడు మనకి కరెంటు ప్రాబ్లం అయినా లేకపోతే ఫీజ్ పోయినా సింగిల్ ఫేజ్ కరెంట్ వచ్చినా కూడా మోటార్ అనేది ఎమ్మటే ట్రిప్ అవుతుంది. అప్పుడు మోటార్ కాలిపోవడానికి అవకాశం అనేది ఉండదు. కాబట్టి అలా సెట్ చేసి పెట్టుకోవాలి. అయితే మనకి ఇప్పుడు మనం మోనోబ్లాక్ మోటార్లలో ఏహెచ్పి మోటార్కి ఎంత యాంప్స్ స్టార్టర్ తీసుకోవాలి, అందులో రిలేని ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది చూద్దాం. మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్నది 6 to 10 amps starter, 6 to 10 amps starter కదా. సో ఈ 6 to 10 amps starter అనేది మనకి 2 HP monoblock మోటార్కి, 3 HP monoblock, ఈ రెండు మోనోబ్లాక్ మోటార్లకి ఉపయోగించుకోవచ్చు. ఎలా అనేది చూద్దాం. ఈ 6 to 10 amps 2 HP monoblock motor అనేది 3 యాంప్స్ పవర్ని తీసుకుంటుంది. స్టార్టర్లో మనం రిలేని 1 or 2 amps పెంచి పెట్టుకోవాలనుకున్నాం కదా, దాని ప్రకారం అయితే 2 HP monoblock motor అనేది 6 యాంప్ దగ్గర పెట్టి పెట్టుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్నది రిలే యూనిట్. సో ఇది రిలే అనేది మనకి 6 to 10 amps సంబంధించిన స్టార్టర్ది కాబట్టి ఇక్కడ రిలేలో కూడా 6 to 10 amps ఉంటుంది. సో మనకి 2 HP monoblock మోటార్కి మనం 6 యాంప్స్ దగ్గర పెట్టి పెట్టుకోవాలనుకున్నాం కదా, దాని ప్రకారం సెట్ చేస్తున్నారు చూడండి. 6 దగ్గర ఇలా పెట్టి పెట్టుకోవాలి 2 HP monoblock మోటార్కి అయితే ఇలా చూపిస్తున్నట్టుగా.
ఇది వచ్చేసి 2 HP monoblock మోటార్కి 6 యాంప్స్ దగ్గర మనం రిలేని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అదేవిధంగా 3 HP monoblock మోటార్కి అయితే 5.2 యాంప్స్ పవర్ని తీసుకుంటుంది. సో 5.2 యాంప్స్ పవర్ కాబట్టి మనం 7.2 యాంప్స్ దగ్గర సెట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు 7.2 అంటే 8కి కాస్త ముందుగా 6 ఈ మధ్యలో లైన్ ఉంది కదా, 6 to 8 మధ్యలో ఉన్న లైన్ అనేది 7 యాంప్స్ అవుతుంది. కాబట్టి మనకి 7.2 అంటే ఆల్మోస్ట్ 7కి 8కి మధ్యలో, కాబట్టి ఇక్కడ 8కి కొంచెం ముందుకనేసి పెట్టినారు. ఇలా మనం 3 HP monoblock మోటార్కి 7.2 యాంప్స్ దగ్గర సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్నదేమో 9 to 14 amps starter. So ఈ 9 to 14 amps starter అనేది మనం ఏ మోటార్కి వాడచ్చు అంటే 5 HP monoblock మోటార్కి, అలాగే 7.5 HP monoblock మోటార్కి వాడుకోవచ్చు. అయితే 5 HP monoblock motor అనేది మనకి 8.3 యాంప్స్ పవర్ని తీసుకుంటుంది. కాబట్టి మనం ఈ 8.3 యాంప్స్ పవర్ తీసుకున్నప్పుడు మనం ఎక్కడ అంటే 10.3 యాంప్స్ దగ్గర సెట్ చేసుకోవాలి. సో మనకి ఇది 9 to 14 amps starter కదా, that's why ఇక్కడ 9 to 14 యాంప్స్ని చూపిస్తుంది రిలేలో. మనకి 5 HP మోటార్కి అయితే 10.3 యాంప్స్ అనుకున్నాం కదా. సో చూడండి ఇక్కడ 10.3 యాంప్స్ దగ్గర సెట్ చేస్తున్నారు. 9 పక్కనున్న లైన్ 10, 10 పక్కనున్న లైన్ 11, 11 పక్కన మనకు ఆల్రెడీ ఇక్కడ 12 డిస్ప్లే అవుతుంది. మనం పెట్టుకోవాల్సింది 10.3 దగ్గర. సో 11కి ముందు 10కి మధ్యలో, ఓకే, అలా పెట్టుకోవాలి. నెక్స్ట్ 7.5 HP motor అనేది 11.4 యాంప్స్ పవర్ని తీసుకుంటుంది. కాబట్టి 13.4 యాంప్స్ దగ్గర సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా 12 ఉందా, 12 పక్కన ఒక లైన్ అనేది 13 వస్తుంది, 13 పక్కన ఉందనేది 14 వస్తుంది. కాబట్టి 12 అండ్ 14 మధ్యలో ఉన్న లైన్ అనేది 13 అవుతుంది. సో మనకి వచ్చింది ఎంత, 13.4 యాంప్స్ కాబట్టి అక్కడ పెట్టుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు మనకి డిస్ప్లే అవుతున్నది 11.18 యాంప్స్ స్టార్టర్. ఈ 11.18 యాంప్స్ స్టార్టర్ అనేది మనకి 10 HP monoblock మోటార్కి ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే 10 HP monoblock motor అనేది 15.6 యాంప్స్ పవర్ తీసుకుంటుంది. 15.6 యాంప్స్ పవర్ తీసుకుంటుంది అంటే మనం దీన్ని 17.6 యాంప్స్ దగ్గర సెట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, 16 to 18 మధ్యలో మనకి 17 అనేది ఉంటుంది. సో 17.6 అంటే ఇలా మధ్యలో సెట్ చేసి పెట్టుకోవాలి. యాజ్ it is display అవుతున్నట్టుగా మీరు 7.10 HP మోటార్కి పెట్టుకోండి.
ఇప్పుడు మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది 13 to 22 amps starter. ఈ 13 to 22 amps starter అనేది 12.5 HP మోటార్కి పనిచేస్తుంది. 12.5 HP మోనోబ్లాక్ మోటార్ అనేది 19.5 యాంప్స్ పవర్ని తీసుకుంటుంది. ఆ 19.5 కాబట్టి మనం 21.5 యాంప్స్ దగ్గర రిలేని సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి 13 to 22 amps relay కదా, సో మనకి 21.5 యాంప్స్ దగ్గర మనం రిలేని సెట్ చేసుకోవాలి. చూపిస్తారు ఈ వీడియోలో చూడండి, 22 యాంప్స్ దగ్గర వరకు ఉంది. సో మనకి 21.5 కాబట్టి కాస్త కొంచెం ముందుగానే 22 దగ్గర సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది 12.5 HP మోటార్కి. యాసిడ్ ఇలానే సెట్ చేసుకోండి, మనకి మోటార్ అనేది పాడవకుండా ఉంటుంది, ట్రిప్ అవుతుంది ఈజీగా కరెంటు పోయినప్పుడు. ఇక్కడ డిస్ప్లే అవుతుంది 20 to 32 amps starter. So ఈ 20 to 32 amps starter అనేది 15 HP మోటార్కి యూజ్ చేసుకోవచ్చు. అయితే 15 HP motor అనేది 22.4 యాంప్స్ పవర్ని తీసుకుంటుంది. సో 22.4 యాంప్స్ అంటే మనం 24.4 యాంప్స్ దగ్గర రిలేని సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది 20 to 32 amps relay. ఇది 20 నుంచి 32 యాంప్స్ ఉన్న స్టార్టర్ రిలే. సో మనకి 15 HP 24.4 అనుకున్నాం కదా, దాని ప్రకారం ఇదిగోండి ఇక్కడ సెట్ చేశారు. అలానే 24.4 దగ్గర ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి.